Hi friends, welcome to Anvi's Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి shamagadda charu. షామగడ్డని ఫస్ట్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే మూడు టమాటాలు, కొంచెం చింతపండు రసం తీసుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. అలాగే వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న shamagadda పీసెస్ని యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ముక్కలు అనేది ఉడికి కొంచెం లైట్గా ఉడికేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసేసి చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి పులుసు అనేది మసులుతున్నప్పుడు అందులో మనం ముందుగా జీలకర్ర, ధనియాలు, మెంతులు పొడి చేసుకొని వేసుకోవాలి వన్ స్పూన్. అంతే, లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతే అండి, shamagadda charu ready అయిపోయింది. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.